ఇదిగోండి, మా ఇంట్లో మేము పెంచుకుంటున్న గోరింటాకు చెట్టు. ఇప్పుడు నేను గోరింటాకు కోస్తున్నానండి. ఇదిగోండి చూడండి
కాపాడుకోవాలి. ఈ గ్యాంగ్స్, గన్స్ అహ్మద్ అలీగఢ్ ఎప్పుడు ఎవరిని టచ్ చేయలేడు.
ఇదిగోండి, నేను గోరింటాకు మిక్సీకి పట్టేసుకున్నానండి. గోరింటాకులో ఏమేమి వేసుకుంటారో మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసండి. గోరింటాకులో చింతపండు, పెరుగు, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే కొంచెం బాగా ఎర్రగా పండిద్దని అని నిమ్మకాయ కూడా వేసుకుంటారండి. నేనైతే నిమ్మకాయ లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, గోరింటాకు నేను ఏదో అమ్మవ. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా పండింది నాకు. ఇదిగోండి, గోరింటాకు ఒక అందానికే కాదండి, గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోరింటాకు ఎలర్జీని తగ్గిస్తుంది, వ్యాధుల బారి నుండి పడకుండా కాపాడుతుంది. కాళ్ళు పగుళ్ళు ఉంటాయి కదండి, కాళ్ళు పగిలినప్పుడు కాళ్ళకి గోరింటాకు పెట్టి చూడండి, కాళ్ళు పగుళ్ళు కూడా అనేది తగ్గిస్తుంది. గోరింటాకు వల్ల మనకి ఇంకా చాలా మంది ఉపయోగాలు ఉన్నాయండి. గోరింటాకు అనేది ఒక యాంటీ బ్యాక్టీరియా. మీలో ఎవరికైనా గోరింటాకు ఇష్టం ఉంటే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.